కుమార్ గారికి కండువా వేసి ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే మన వీర మహిళలు బొకే ఇచ్చి welcome చెప్పాల్సిందిగా కోరుతున్నాం. డైరెక్టర్ గా నియమింపబడినందుకు తనకి కంగ్రాచులేషన్స్ చెప్తూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. జరిగింది. అల్లు విజయ్ కుమార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాం. చాలా డిసిప్లైన్డ్ గా, చాలా పద్ధతిగా ఓ పార్టీ నడిపించే వ్యక్తి ఎలా ఉండాలో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ గా ఉండే వ్యక్తి అల్లు విజయ్ కుమార్ గారు. చాలా పొలైట్ గా అందరితో చాలా సభ్యంగా మాట్లాడుతుంటారు. వారు సాదరంగా ఆహ్వానం పలుకుతూ వేదికను ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. ఒక ఆడపిల్లకి అవకాశం కల్పించినటువంటి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మాకిరెడ్డి శ్రీలక్ష్మి గారిని వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాం. శ్రీలక్ష్మి గారికి మన వీర మహిళలు దుర్గా అలాగే అశ్విని గారు కండువా వేసి ఆహ్వానం పలుకుతుంటూ కోరుతున్నాం. ఓకే ఓకే చేసి నిరూపిస్తుంటాడు బొబ్బిలి నియోజకవర్గం నుంచి ఒక యువకుడు కొల్లి అప్పలనాయుడు గారు. నిజంగా ఆయన విశాఖపట్నంలో ఉన్నప్పటికీ కూడా బొబ్బిలిలో ఏ కార్యక్రమం ఉన్నా, లేకపోతే విజయనగరం జిల్లాలో ఏ కార్యక్రమం ఉన్నా నాదంటూ నేనంటూ ఏదో ఒకటి చేయాలి పార్టీ కోసం అని చెప్పి, సమాజం కోసం అని చెప్పి నిత్యం పరితపిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తిని ఈరోజు గుర్తించి ఆంధ్రప్రదేశ్ కొప్పలవెలమ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్డీఏ ప్రభుత్వం నియమించింది. ఆయన సాదరంగా ఆహ్వానిస్తూ బొబ్బిలి నియోజకవర్గానికి మరింత మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
అలాగే ఆ కొండల మీదకి వెళ్ళి అక్కడ గిరిజన ప్రాంతంలో తిరగాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అవన్నింటినీ కూడా అధిగమిస్తూ పార్టీ కోసం, పార్టీ తాలూకా వాదనని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళినటువంటి వ్యక్తి అక్కేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కొప్పలవెలమ కార్పొరేషన్ డైరెక్టర్ గా అవకాశం కల్పించారు. నిజంగా ఆయన తరఫున, అలాగే కురుపాం నియోజకవర్గంలో ఆయన అభిమానించే అభిమానుల తరఫున, గరుగుబిల్లి మండలం తరఫున కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వ్యాప్తంగా ఆయన పేరు తెలియని వ్యక్తి లేరు. అంటే ఎవరు కులానికి ఎవరి సంఘానికి వాళ్ళు బాధ్యత తీసుకొని అడిగే వాళ్ళు లేకపోతే, మన బలాన్ని మన గొంతుని బయటికి తీసుకెళ్లే వాళ్ళు లేకపోతే ఆ కులం కానీ ఆ సమాజం కానీ ముందుకెళ్ళదు. సో ఆ బాధ్యతని ఎన్నో ఏళ్ళుగా భుజాల మీద వేసుకుంటూ ఆ కులం తాలూకా సంఘం తాలూకా బాధల్ని, సాధక బాధల్ని ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వానికి, రాజకీయ నాయకుడికి తెలియజేస్తూ ఉనికిని చాటుతూ ఈ రోజు ఇంతవరకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి గొట్టాల నాయుడు గారు. ఆయన సాదరంగా వేదిక మీదకి ఆహ్వానించుకుంటున్నాం. మనం వాళ్ళు గౌరవించుకోవాలని చెప్పి కేవలం సన్మానితులు మాత్రమే స్టేజ్ మీదకి ఆహ్వానించడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ విచ్చేసిన చాలా మంది పెద్దలు ఉన్నారు, చాలా పెద్ద పెద్ద హోదాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వారెవరిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానించుకోలేకపోతున్నాం. ముఖ్య ఆహ్వానితులుగా విజయనాయుడు గారు, అలాగే వైఎస్ఆర్ మాస్టర్ గారు, అలాగే రమణమూర్తి గారు, అలాగే B J P national council member district president ex Sivareddy గారు, అలాగే మన టీడీపీ యూత్ లీడర్ వేమల చైతన్య.
పివిజి కుమార్ గారు వెలమ సంఘం, వెలమ కులానికి సంబంధించిన గుర్తించి చైర్మన్ ఇవ్వటం అనేది ఉత్తరాంధ్రలో మొదటి విజయంగా నేనైతే అనుకుంటాను. ఎందుకంటే మా వంగపల్లి ప్రసాదరావు గారు, నేను ఆయన కలిపి రెండు వేల తొమ్మిదిలో పోరాటం చేసేటప్పుడు ఆయన ఎప్పుడూ ఒక మాట అంటుండేవారు, మీకు అందరికీ తెలియదేమో బహుశా. విజయనగరం జిల్లాలో, ఉత్తరాంధ్రలో జిల్లా ఉన్న జిల్లాలో ఉన్నటువంటి వెలమలు ఎందుకు గలం విప్పట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు చైతన్యం కాలేదు, ఇలా అయిపోయారంటే ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు ఆయన. అలాంటి తరుణంలో మరి పివిసి కుమార్ గారు పది పదిహేను సంవత్సరాల క్రితమే మరి ఉత్తరాంధ్ర వాయిస్, మొత్తం అందరూ వెలమల వాయిస్ అని నేను అనగాని ఉత్తరాంధ్ర వాయిస్ని ఢిల్లీ స్థాయిలో ఆయనతో కలిసి ఉత్తరాంధ్ర ప్రాంత వెనుకబాటుతనం మీద కొణతాల రామకృష్ణ గారితో గర్జించిన ఘనత వెలమ కులానికి ఉన్నదని, వెలమ పార్టిసిపేషన్ ఉందని చెప్పక తప్పదు. పదిహేను సంవత్సరాలు.
సభపై ఉన్నటువంటి పెద్దలందరికీ కులం ముందుకెళ్తే సమాజం ఆటోమేటిక్గా ముందుకెళ్తుంది. మన ఉత్తరాంధ్రాన్ని కులాల వారీగా కులాల పరంగా విడదీసి ఇన్ని రోజులు వెనకబడతనానికి గురి చేశారు. ఆ వెనకబడతనం పోవాలంటే మనం మనుషులుగా కలవాలి, కులాలుగా ఎదగాలి. ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నేను చక్కగా నిర్వర్తించుకోవడం జరుగుతుంది. ఇది కులాలకు అతీతంగా చాలా మంది వివిధ కులాల నుంచి వచ్చారు. సో అందరినీ పిలుచుకోవడం జరిగింది. ఇప్పుడు ఎక్కువగా కొప్పలవెలమ కార్పొరేషన్ సంబంధించి నామినేటెడ్ పదవులు మన కూటమి ప్రభుత్వం మన ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఇవ్వడం జరిగింది కాబట్టి అందుకు వేదిక నింపుగా మన వాళ్ళందరూ కనిపిస్తున్నారు. శ్రీమతి లోకం మాధవ్ గారికి వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే సభాధ్యక్షులు మర్రా సురేష్ గారిని గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారికి కండువా వేసి వేదిక మీదకు ఆహ్వానిస్తున్నారు. అలాగే బొకే కోసం మర్రా సురేష్ గారి తమ్ముడు రమేష్ గారు ఒకసారి వేదిక మీద రండి. అలాగే ఎగుమల నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి లోకం మాధవ్ గారికి కండువా వేసి బొకే ఇచ్చి వేదిక మీదకి ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం. సురేష్ గారు బొకే కండువా వేసి. అందరూ దయచేసి.
చైర్మన్గా శ్రీ కుమార్ గారికి, అలాగే డైరెక్టర్ గారికి, మిర్దాన రవికుమార్ గారికి, అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, వచ్చిన నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని సభాధ్యక్షులు మర్రా సురేష్ గారి ముందు నడిపించవలసిందిగా కోరుతున్నాం.
అంటే దానికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రతి మనిషికి ఏదో జ్ఞాపకం ఉంటుంది. ఆ జ్ఞాపకాలు చూసుకుంటూ నన్ను ఎప్పుడు ఇబ్బంది.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మన మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారికి, ఎమ్మెల్యే గారు నాగ మాధవి గారికి, మా chairman Koppala corporation welfare and development corporation chairman P V G Kumar గారికి, నాతో పాటు మిగతా డైరెక్టర్ అందరికీ, కొప్పల పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికి కూడా నా నమస్సుమాన్ని ప్రకటిస్తున్నాను. నాకు ఈ పదవి రావడానికి ఎంతో మంది కారణం, అందరి పేర్లు చెప్పలేను, కానీ ఎంతో మంది సపోర్ట్తో మాకు ఈ పదవి రావడం జరిగింది. ముఖ్యంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ బేబీ నాయుడు గారు, మా నాయకుడు టేకు లక్ష్మీనాయుడు గారు, వాళ్ళ దయతో మంత్రి గారి సపోర్ట్తో నన్ను ఎల్లవేళలా విజయ్ కుమార్ గారు స్టేట్ కన్వీనర్ ఉండేటప్పుడు నన్ను విజయనగరం జిల్లా పార్లమెంట్ కన్వీనర్ నియమించి, నేను ఎక్కడ తప్పుడు అడుగులేసినా ముందు అలకాల నాయుడు ఎలాగని చెప్పి నడిపించి నన్ను సరైన సరైన మార్గంలో నడిపించిన విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా నేను జిల్లా మొత్తం తెలుగుదేశం పార్టీ తిరగడానికి అవకాశం కల్పించిన నన్ను శ్రీనివాస్ గారి పరిచయం చేసిన రెండు అర్జున మేషార్ గారికి, అదేవిధంగా నా కోడూరు పెద్దలకి, మిత్రులకి అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటాను. మాకు ఈ కొప్పల కార్పొరేషన్ డైరెక్ట్ ఇచ్చినంత మాత్రాన మేమేదో చేస్తామని కాదు, మేము ఇంకా ఛార్జ్ తీసుకోలేదు. తీసుకోకముందే మా చైర్మన్ గారు పిలిచి మనం మీటింగ్ పెట్టుకుందాం, మన సెన్సెస్ ఎంత, మన సెన్సెస్ బట్టి మన ప్రభుత్వం తక్కువ లెక్కలు మనం ఇద్దాం, ఇచ్చి మన కార్పొరేషన్కి ఎక్కువ నిధులు రాబడదాం అని ఆయన అంకిత భావం చూస్తుంటే చాలా ముద్దేస్తుంది. ఇంక ప్రమాణ స్వీకారం చేయలే. ఆ నన్ను విజయ్ కుమార్ గారిని అందరూ పిలిపించి, నాకు మీ నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారు, నువ్వు దగ్గర చేసి అక్కడ ఎంతమంది ఉన్నారు, మొత్తం లెక్కల్లో చెప్పు, అక్కడ తొమ్మిది లక్షలు ఉంది రాష్ట్రంలోని, మనం చూస్తే ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు ఉన్నాం అంటే ఆయన అంకిత భావం, మన ఇచ్చారు పోస్ట్ ఇచ్చారు కాబట్టి దానికి ఏ విధంగా పనిచేద్దాం, అటువంటి నాయకుడు, అటువంటి ఉత్సాహవంతుడు యువకుడు, ఆయన సమక్షంలో మేము పనిచేయడానికి మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. సమయభావం వల్ల ఇంకా చాలా చెప్పాలి, కానీ మంత్రి గారు ఉన్నారు, మిగతా అందరూ మాట్లాడారు కాబట్టి ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Madhavi గారికి ముందుగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను నా పేరు అల్లు విజయ్ కుమార్. నేను బిఎల్ చేశాను, ఎంకామ్ బిఎల్ చేసి లా ప్రాక్టీస్ చేసి రెండు వేల ఒకటి నుంచి రాజకీయాల్లోకి వచ్చాం. అంతకుముందు కూడా చేసిండేవారు. తర్వాత నేను కొప్పలవెలమ సాధికార సమితి అనేసి స్టేట్ కన్వీనర్గా చేసి డెబ్బై రెండు నియోజకవర్గాల్లో మన కొప్పలవెలమలో ఎక్కడ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం పార్టీకి మన కూటమికి ఓటు వేసి మన గవర్నమెంట్ రావడానికి సహకరించాలని వాళ్ళ మీరు అక్కడ ఇప్పుడు మళ్ళీ గణన జరుగుతుంది అన్నారు. అందులోనైనా కరెక్ట్ పాపులేషన్ ఫిగర్ ఇచ్చి ఇరవై ఆరు లక్షలు ఉన్నారు టోటల్ వెలమ అయితే. మాకు ఒక కొప్పల వెలమ ఒకటి మినిమం మా లెక్కల ప్రకారం ఇరవై రెండు అని మేము అనుకుంటున్నాం. టోటల్గా ముప్పై లక్షలు వాళ్ళు మేము కలిపి ఉంటాం అనుకుంటున్నాం. అది మీరు ఒకసారి పరిశీలి చేసి అది ఇష్టాన్ని దృష్టికి తీసుకెళ్ళి మా అంటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి మాకు ఫండింగ్ ఎక్కువ వస్తే వెలమందరం బాగుంటుంది. ఎక్కువగా మ్యాక్సిమం మనం ఉత్తరాంధ్రలోని కొప్పల వెలమందరూ వ్యవసాయ కుటుంబం నుంచి.
చేసినటువంటి మన మల్లాపు సురేష్ గారికి, అలాగే మా పీవీజీ కుమార్ గారైన మా చైర్మన్ గారికి, కొండపల్లి శ్రీనివాస్ గారికి, అలాగే మాధవి మేడం గారికి అందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గవర్నమెంట్ అంటే party.
Development corporation chairman గారికి, సభ్యులకు సన్మాన కార్యక్రమం నిర్వహించినటువంటి విజయనగరం జిల్లా, ఉమ్మడి విజయనగరం జిల్లా జనసేన జిల్లా పార్టీ యావత్కి కూడా మరి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మల్లాపు సురేష్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాసరావు గారికి, గౌరవ భోగాపురం శాసనసభ్యులు అనేది ఉండాలి. మనం బీసీడీలుగా బ్యాక్వర్డ్ క్లాస్గా భావి తరాల వాళ్ళకి మనం దీన్ని అందించవలసినటువంటి అవసరం ఉంది. వెలమలు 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 అంటే ఈరోజు తెలంగాణలో ఫార్వర్డ్ క్యాస్ట్ చేసినట్టు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇక అందరూ వెలమలు అంటున్నారు. మరి బీసీడీ తీసేసి ఫార్వర్డ్ క్యాస్ట్ చేసిన ఆశ్చర్యపడక్కర్లేదు. కాబట్టి ఈ సెల్ ఫోన్లో గ్రూపులు చూస్తే భయం వేసేస్తుంది, రకరకాల రకరకాల గ్రూపులు. మన క్యాస్ట్ కొప్పల వెలమ, మనం బీసీడీలము. ఇది ఈరోజు ఎవరో ఇచ్చినది కాదు, అనాదిగా మన పూర్వీకుల నుండి వస్తున్నది. సేమ్ కొప్పల వెలమ పేరుతోనే ఏదైనా నడిపించండి అక్కడి వరకు. తర్వాత.
దించాలి, అది టార్గెట్. దించాలి, ప్రజలకు మంచి చేయాలి. కొండపల్లి శ్రీనివాస్ గారు యువకుడు, ఫస్ట్ యువకుడు. ఆయనకి రాజకీయ అనుభవం లేదు, ముందు రాజకీయ అనుభవం లేదు. మళ్ళా కుళ్ళు కుతంత్రాలు యాభై యాభై చెప్పిస్తే వినేసి అదే ఎవరు ఏ ఏ సమస్య వచ్చినా అది జన సైనికులు అవ్వచ్చు, టీడీపీ నాయకులు అవ్వచ్చు, బీజేపీ నాయకులు ఎవరు అల్టిమేట్. కొంతమంది జన సైనికులు డైరెక్ట్గా నేరుగా ఆయన దగ్గరికి వచ్చి సార్ మాకు ఇది కావాలంటే ఎవరిని సంప్రదించాలి. ఆయనకి అది మంచి జరుగుతుంది, ఆయనకి మంచి జరుగుతుంది అంటే వాస్తవం ఉందంటే అది హండ్రెడ్ పర్సెంట్. అలా ఎన్నో చేశారు. నేనే ఎందుకంటే నేను చాలా విన్నాను, అనే శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళాం, పలానా సమస్య మేము చెప్పామని నేను చేశాను, చాలా ధర్మం. ఈరోజు ఎవరైనా మంత్రి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే మీ మండల స్థాయి నాయకులు చెప్పండి, లేకపోతే నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెప్పండి అంటారు, అవునా కదా? అలాంటిది నిజంగా హ్యాట్స్ ఆఫ్ శ్రీనివాస్ గారు.
నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఉండండి మోహన్ గారు, కూర్చోండి దయచేసి ఒక ఫైవ్ మినిట్స్. అంటే ఎవరో కుళ్ళు కుతంత్రాలు నేర్పి ఆయన కూడా పొల్యూట్ చేయడానికి ట్రై చేస్తారు. అందుకే ఫ్రెష్ క్యాండిడేట్ ని చంద్రబాబు నాయుడు గారు కూడా మంత్రి అవకాశం ఇచ్చారు. ఇలాగే మంత్రిగా కొనసాగాలని, ఎన్నో ఉన్నతమైన పదవులు మీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను శ్రీనివాస్ గారు. అలాగే మా జనసేన పార్టీలో లోకం మాధవి గారు, మీరు నంబరు ఆవిడ అపాయింట్మెంట్ తీసుకోవాలంటే మనం వన్ ఇయర్ వెయిట్ చేయాలి. మిరాకిల్ సాఫ్ట్వేర్ కి అధినేత వెయ్యి కోట్లు చిల్లర. కానీ మీరు నమ్మరు, మనం ఏం తింటాం, ఎక్కడ కూర్చుంటే ఆవిడ అక్కడే కూర్చుంటాం. ప్రసాద్ గారు కూడా అంతే. ఎందుకంటే మేము కలిసి పనిచేసేటప్పుడు ఆయన వయసులో పెద్ద ఆయన, ఆయన ఉన్న స్థాయి వేరు, కానీ భయ్యా బ్రదర్ అని పిలుస్తారు. అంటే ఎంత ఎంత ఉన్నా కూడా తగ్గి ఉండడం నిజంగా వీళ్ళ చూసి నేను నేర్చుకున్నాను, వీళ్ళ చూసి నిజంగా నేర్చుకున్నాను. హ్యాట్స్ ఆఫ్ మేడం. లోకం మాధవి గారు కానీ ప్రసాద్ గారు, మాధవి గారు వెనకాల ప్రసాద్ గారు చాలా కష్టపడతారు రాత్రి పగలు. మాధవి మేడం ఎంత కష్టపడతారు, రెండింతలు ప్రసాద్ గారు అయితే పనిచేస్తారు. ఎందుకంటే దానికి ఆయన ఎగ్జాంపుల్. అలాగే ఈరోజు మాధవి మేడం వాళ్ళకి రాజకీయాలు తెలియదు, ఓపెన్ గా చెప్పేస్తారు, రాజకీయాలు తెలియదు, పాలిటిక్స్ తెలియదు. పాలిటిక్స్ అంటే ఈ రోజుల్లో కొన్ని రాజకీయ పార్టీల్లో నాయకులు బాగా తలపండిపోయి నాయకులు చేస్తుంటారు. పాలిటిక్స్ పాలిటిక్స్ అంటే మైక్ మీద వరాలు ఇస్తుంటారు, మైక్ ఆపగానే మళ్ళీ వరాలు ఏమి ఉండవు. ఆవిడ నేరుగా ఫోన్ రెస్పాండ్ అయ్యి మన ఏ సమస్య ఉన్నా కూడా సమస్య రెస్పాండ్ అయ్యి దాన్ని సొల్యూషన్ చేస్తారు. సో ఇంకా వేదిక మీద చాలా మంది ఉన్నారు. రెడ్డి పావని గారు బీజేపీ మాజీ అధ్యక్షురాలు, అలాగే రాష్ట్ర కార్యదర్శి ప్రెసిడెంట్. సో మా మేడం గారు కూడా, మేడం గారితో కూడా నేను
సభకు అధ్యక్షత వహించిన మర్రా సురేష్ గారికి, గౌరవనీయులు మంత్రివర్యులకి, గౌరవనీయులైన శాసనసభ సభ్యురాలు, మిగతా మన కొప్పలవరం కార్పొరేషన్ చైర్మన్ గణేష్ గారికి, మిగతా డైరెక్టర్లకి, మిగతా పెద్దలందరికీ నా ఈరోజు సన్మాన గ్రహీత చిరంజీవి రవికుమార్ గారికి నా హృదయపూర్వక నమస్కారం. అయ్యా, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కుర్రాళ్ళందరినీ బాగా ప్రమోట్ చేశారు. ఈ జిల్లా నుంచి ఇప్పుడు కూటమిలో ఎలాగైతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ బీజేపీ తరఫు నుంచి నాయకులు ఉన్నారో, ఇప్పుడు మీకు మా మీ ముగ్గురు మాకు ఇక్కడ నాయకులు, జిల్లా నాయకత్వం వహిస్తున్నారు. మంత్రివర్యులు, శాసనసభ్యులు అండ్ పావని గారు. అంచేత ఈ ఇలాగ కొప్పలవరం కార్పొరేషన్కి చురకలు మెరకలు లాంటి అందరినీ ఎన్నుకున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ కార్పొరేషన్
లోకం మాధవి గారికి, పెద్దలు రాష్ట్ర కొప్పుల వెలమ చైర్మన్ కుమార్ గారికి, విజయ్ కుమార్ గారికి, మా అందరికీ పెద్దలు గొట్టాపు చిన్ననాయుడు గారికి, ఇతర భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన నాయకులు శ్రేయో.
కానీ స్థానికంగా వచ్చేసరికి గ్రామాల్లో, పంచాయతీల్లో అక్కడ రేపు గ్రామాల్లో వర్క్ చేయాలంటే వర్క్ చేస్తారు. వర్క్ ఎందుకు చేస్తారంటే రేపు పలానా రోడ్డు పలానా అప్పలనాయుడు గారు వేశారో, పలానా వార్డు నెంబర్ వేశారో అని ఒక లెక్క ఉంటుంది. దాని మీద వాళ్ళు వెళ్ళి ఓట్లు అడుగు ఓట్లు అడిగి రేపు పొద్దున్న ప్రజాక్షేత్రంలో గెలిచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్థానికంగా ఇప్పుడు మైనరు మేజర్ అనేది ఉంటుంది. టీడీపీ మన వచ్చేసరికి టీడీపీ మేమే పెద్ద ఉన్నామని చెప్పేసి మన నియోజకవర్గంలో అనుకుని జనసేన ఏముందిలే అని చెప్పేసి వాళ్ళని చులకన భావంతో చూడడం ఇలాంటివి జరుగుతుంది. అయితే మీకు ఇంకొకటి వెసులుబాటు ఏంటంటే ఎవరైనా వర్క్ అడిగిన దగ్గర ఇవ్వండి, వర్క్లు అయితేనేమి ఇంకోటి ఇంకోటి గౌరవం ఇవ్వండి. ఆ పంచాయతీల్లో మీటింగ్లు అయ్యేటప్పుడు, వార్డు నెంబర్లో, ఎండిఓ ఆఫీసుల్లో, ఎంఆర్ఓ ఆఫీసుల్లో అయ్యేటప్పుడు పొలిటికల్గా పిలిచారు అంటే అక్కడ జనసేన బీజేపీ వాళ్ళని కూడా పిలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు మనకాడ అధికారం ఉందని చెప్పేసి మనం వాళ్ళకి అవమానాలు చేసుకుంటూ ముందుకెళ్ళామనుకోండి, రేపు మళ్ళీ ఎలక్షన్కి వచ్చేటప్పుడు అది మైండ్లో తప్పనిసరిగా ఉంటుంది. ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయంటే కేవలం ఈ మూడు పార్టీలు బలంగా నమ్మి ఎట్టి పరిస్థితుల నాయకులు కూడా అక్కడక్కడ ఉన్నారు. కొన్ని చోట్ల నిజంగా వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఏం చేయలేరు, అంటే కావాలని చేయరు. అందుకని సచివాలయాలకు కానీ, ఎంఆర్ఓ ఆఫీసులకు కానీ, అలాగే ఇతర ఎండిఓ ఆఫీసులకు కానీ గవర్నమెంట్ ప్యూర్ ప్రోగ్రాము పక్కా అక్కడ సర్పంచ్లు ఎంపీటీసీలు వెళ్ళాలి అన్నప్పుడు మా వాళ్ళు కూడా ఎవరేమనుకోరు. ఆ ఏ పదవి లేనటువంటి వాళ్ళు కూడా అక్కడ డయాస్ మీద ఒక టీడీపీ వ్యక్తి వచ్చాడంటే బీజేపీ వ్యక్తిని కంపల్సరీ పిలవాలి, జనసేన వ్యక్తిని పిలవాలి. వాళ్ళు లేరు సార్. ఇప్పుడు మినిస్టర్ గారు నాకు ప్రతి ప్రోగ్రామ్కి నాకు చెప్తారు, నేను అటెండ్ అవ్వలేదు. కానీ అక్కడ మినిస్టర్ గారి తర్వాత అక్కడ ఇన్ఛార్జి, అక్కడ ఎమ్మెల్యే తర్వాత అక్కడ ఉన్న వేరే పార్టీ ఇన్ఛార్జీలు ఉంటారు కాబట్టి దయచేసి పిలవండి. ఇది నేను దానివల్ల ఏదో వస్తుందని కాదు, మినిస్టర్ గారు నాకు ఎన్ని ప్రోగ్రాంలు చెప్తే అన్ని పదివేలు పోతాయి, ఎందుకంటే డీజిల్ కారు వేసుకుని రావాలి అది కాదు అక్కడ సమస్య. అంటే అది ఒక గౌరవం కోరుకోవడం ప్రతి మనిషి డబ్బు కంటే కూడా ముందు.
కానీ నీతి, నిజాయితీ అలాగే డెడికేషన్ అనేది తప్పనిసరిగా ప్రజలందరికీ ఉపయోగపడేలా చేస్తుంది. అది మంత్రి శ్రీనివాస్ గారు చూస్తే తెలుస్తుంది. అలాగే మరొక విశిష్ట అతిథి, మాకెంతో ఇష్టమైన వ్యక్తి, గత ఎనిమిదేళ్లుగా కలిసి ప్రయాణం చేస్తున్నాం, ఆవిడ చాలా దగ్గరగా చూస్తున్నాం. ఇద్దరు భార్యాభర్తలు కూడా, లోకం మాధవ్ గారు అలాగే లోకం ప్రసాద్ గారు, ఇద్దరు కూడా చాలా
వర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారికి, నెల్లిమర్ల శాసనసభ్యులు మాధవ్ గారికి, ఈరోజు కొప్పలవెలమ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇక్కడ మీ అందరి అభిమానం చూరగొన్నటువంటి మిడతాల రవికుమార్ గారికి, మరి మిగతా డైరెక్టర్ అనేటువంటి అల్లు విజయ్ కుమార్ గారు, కొల్లి అప్పలనాయుడు గారు, మధు గారు, కొట్టాపు వెంకటనాయుడు గారు, చెల్లెమ్మ లక్ష్మి గారు, ఈరోజు సభ అధ్యక్షులు సురేష్ గారు, మరి వైఎస్ఎన్ గారు, రమణమూర్తి గారు, పెద్దలందరికీ మోహన్ గారు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నాకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను ముందుగా మా ప్రీతమ నాయకులు పెద్దలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ కిషోరం భావి రేపు రాబోయే రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో నాకు ఈ కొప్పలవెలమ కార్పొరేషన్ పదవి వచ్చిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నేను నాతో పాటు ఒక్క విజయనగరం జిల్లాలోనే సుమారు ఆరుగురు డైరెక్టర్లని మరి కార్పొరేషన్ వేయడం మరి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, తెలుగుదేశం పార్టీకి ఎంత ప్రేమ ఉందో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నాను. నేను.
గౌరవనీయులు ఎంఎస్ఎంఈ శాఖ మాత్యులు కొండపల్లి శ్రీనివాస్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు రెడ్డి పావని గారికి, అలాగే వేదిక అలంకరించిన మిగిలిన పెద్దలందరికీ, అలాగే ముందునున్న నాయకులకి, పెద్దలకి, కార్యకర్తలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కొప్పుల వెలమ కార్పొరేషన్ లో మన జిల్లా నుంచి సుమారు ఏడు మంది ఇంక్లూడింగ్ చైర్మన్ సెలెక్ట్ చేయడం నిజంగా రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ముందు చూపు, అలాగే కార్పొరేషన్లన్నీ కూడా బలపడాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి విజన్గా నేను తీసుకుంటున్నాను. ముందుగా కొప్పుల వెలమ కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన పివిజి కుమార్ గారికి, అలాగే డైరెక్టర్స్ గా నియమితులైన మిడతాల రవికుమార్ గారికి, కొట్టాపు వెంకటనాయుడు గారికి, మాకిరెడ్డి శ్రీలక్ష్మి గారికి, అల్లు విజయ్ కుమార్ గారికి, కొల్లి అప్పలనాయుడు గారికి, అలాగే అక్కెన మధు గారికి నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మర్రాం సురేష్ గారు ఒక వేదికగా ఒక నాకు మంచి అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడున్న వెలమ సాధికార చైర్మన్ అయినటువంటి పివిజి కుమార్ గారు కానీ, లేదా ఆరు డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నా తాలూకా ఎలక్షన్కి ఆయనతో పాటు కృషి చేసి నన్ను గెలిపించినటువంటి వాళ్ళు.
మరి ఈరోజు సభను అధ్యక్షతగా వహిస్తూ ఈరోజు ఈ సభ నిర్వహించినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక పైన అలంకరించినటువంటి నెల్లిమర్ల శాసనసభ్యురాలు లోకం మాధవ్ గారికి, అలాగే బీజేపీ రాష్ట్ర కార్యదర్శి పావని గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన డైరెక్టర్లు పేరు పేరున మిడతాన రవికుమార్ గారు, విజయ్ కుమార్ విజయ్ గారికి, కొల్లు అప్పలనాయుడు గారికి, అక్కినేని మధు అక్కిన మధు గారికి, అల్లు విజయ్ మన శ్రీలక్ష్మి గారికి, అలాగే కొట్టప్ప వెంకటనాయుడు గారికి, అలాగే మన పాలూరి బాబు గారికి, మరి అలాగే ఈరోజు వెలమ సంఘ నాయకులైనటువంటి గొట్టపు చిన్ననాయుడు గారికి, మరి వేదిక పైన ఉన్న ఇతర నాయకులకి, వేదిక ముందున్నటువంటి వెలమ సంఘం నుంచి వచ్చినటువంటి మిగతా వాళ్ళు, అలాగే గజపతినగరం ఎక్కువ మంది గజపతినగరం నియోజకవర్గం వాళ్ళకి, పత్రికా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నా ఎలక్షన్ క్యాంపెయిన్లో ప్రతి ఒక్కరూ కూడా పనిచేసి నా గెలుపుకు తోడ్పడ్డారు. మరి వీళ్ళందరికీ కూడా మీరు చూస్తే ఈ ఈ వేదిక మీద ఉన్న పెద్ద ఆయన పివిజి కుమార్ గారు, వీళ్ళ అబ్బాయి నేను చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్. అమెరికాలో ఉన్నప్పుడు కూడా మాకు ఒకటే బాధ ఉండేది, మా నాన్నగారు ఎంత కష్టపడుతున్నారు, పార్టీ ఏం పదవి ఇవ్వలేదు. విజయ్ కుమార్ గారు కానీ, మన మిడతాన రవికుమార్ గారు కానీ, శ్రీలక్ష్మి గారు కానీ ఈరోజు నాతో పాటు కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామం కూడా తిరగడం జరిగింది. వాళ్ళు నాతో పాటు క్యాన్వాసింగ్ చేస్తూ నా ఎలక్షన్ క్యాంపెయిన్లో ప్రధానంగా మన మర్రాపు సురేష్ గారితో పాటు వాళ్ళు కూడా ఉండడం జరిగింది. అలాగే వెంకటనాయుడు గారు కూడా మా అప్పగొండ శ్రీరామనాయుడు గారికి సన్నిహితులు. ఆయన ఖచ్చితంగా నా విజయం కోసం ఖచ్చితంగా శ్రీరామనాయుడు గారు మేనల్లుడు కాబట్టి ఖచ్చితంగా ఆయన సాయం ఉంటుందని భావిస్తున్నాను. అలాగే గొట్టాపు చిన్ననాయుడు గారు కూడా, ఎందుకంటే ఆయన నాకు సుమారు పదిహేను సంవత్సరాలు తెలుసు. చిన్ననాయుడు గారు అనేక వేదాలుగా నన్ను శ్రీనివాస్ మంచి కుర్రాడు మంచి కుర్రాడు అని ఒక మంచి పబ్లిసిటీ నా కోసం ఇచ్చారు ఆయన. అలాగే ఈరోజు మరి మిగతా సభ్యులు కానీ, పాలూరి బాలు కానీ, వీళ్ళందరూ కూడా నా తాలూకా విజయం కోసం, శ్రేయస్సు కోసం కష్టపడిన వాళ్ళే. మరి ఇంతటి అవకాశం మనందరికీ కల్పించారంటే ఈ రాష్ట్ర ప్రయోజనం కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం మనం మొదటిగా ఆలోచన.
మర్రాపు సురేష్ గారు అలాగే రమేష్ అన్నయ్య ఇద్దరు కలిపి మన శ్రీనివాస్ గారికి సత్కరిస్తున్నారు.